GDK 2A గని ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలైన మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డి హైదరాబాద్లోని హాస్పిటల్లోని చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి మృతి చెందారు. 2A ఇంక్లైన్లో ఈ నెల 22న ఉదయం షిఫ్టులో గని ప్రమాదం సంభవించింది. గనిలోని 15వ డిప్ 9వ లెవెల్లో ఖాళీ టబ్బులను గనిపైకి పంపుతున్న క్రమంలో మధ్య ఉన్న లింక్ తెగిపోయి టబ్బులు కింద వైపు దూసుకువచ్చాయి. వేగంగా దూసుకువచ్చిన టబ్బులు సమ్మిరెడ్డిని ఢీకొట్టడంతో అతని పొట్ట, ఛాతీ, తల భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్కు తరలించగా ప్రాథమిక చికిత్స చేసిన వైద్యులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్కు రిఫర్ చేశారు. తీవ్ర గాయాలతో గత వారం రోజులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమ్మిరెడ్డి ఆదివారం రాత్రి తుది శ్వాస విడిచాడు. సమ్మిరెడ్డి భౌతికాయాన్ని సోమవారం ఉదయం గోదావరిఖనిలోని ఏరియా హాస్పిటల్కు తరలించారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో పాటు వివిధ కార్మిక సంఘాల నాయకులు హాస్పిటల్లో సమ్మిరెడ్డి భౌతికాయాన్ని సందర్శించి ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే ప్రమాదం సంభవించి సమ్మిరెడ్డి మృతి చెందాడని ఆరోపించారు. ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను కఠినంగా శిక్షించాలని, మృతుని కుటుంబానికి అదనంగా ₹1 కోటి పరిహారం చెల్లింపుతో పాటు మృతుని కుమారునికి సూటబుల్ జాబ్ కల్పించాలని డిమాండ్ చేశారు.
2A గనిలో ప్రమాదవశాత్తు చనిపోవడం నిజంగా బాధాకరం. నేను స్వయంగా వారి యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది. ఒక్కటి కాదు, అన్ని రకాలుగా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినా కూడా ధైర్యంగా మాట్లాడినటువంటి ఒక కార్మికుడిని, అంటే సింగరేణి కార్మికుడు అంటే ఎంత బలవంతుడో ఎంత ధైర్యవంతుడో అనేది ఆయన నిరూపించినాడు. అతను అమరుడైనాడు. ఈ యొక్క ప్రతి ఒక్క కార్మికునికి రక్షించే ప్రయత్నంలో తను ఈరోజు త్యాగం చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఆయనకు సింగరేణి వ్యవస్థ ఒక ప్రత్యేకమైన గుర్తింపునివ్వాలి. ఇంతకుముందే మార్నింగ్ తెలిసిన వెంటనే సిఎండి గారితో మాట్లాడినాం, మా మినిస్టర్ గారు మాట్లాడినారు. ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి దానికి తగినటువంటి ఉద్యోగాన్ని ఇవ్వాలి. ఏదైతే యాక్సిడెంట్ పాలసీలో ఇచ్చేటువంటి గతంలో ఉన్న ప్రాక్టీస్తో పాటు అడిషనల్గా అండర్ గ్రౌండ్లో ఇలాంటి 10 మందిని కాపాడుతూ ఒక యాక్సిడెంటల్గా బావి లోపల చనిపోయిన వారికి అడిషనల్గా కూడా ఒక బడ్జెట్ని ప్రకటించాలని చెప్పి సీఎండి గారు దీనిపై ఆలోచించాలని చెప్తా ఉన్నాను. సీఎండి గారు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక మంచి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే గతంలో ఎంతోమంది చనిపోయినా కూడా గత సీఎండీలు కనీసం చూడడానికి కూడా రానటువంటి వ్యవస్థ ఆ రోజు ఉండేది. కానీ నేను మొన్న వెళ్ళినప్పుడు స్వయంగా నేను మినిస్టర్ గారితో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి బలరాం నాయక్ గారికి చెప్పిన వెంటనే వారు స్వయంగా వారిని అభ్యర్థించిన వెంటనే, వారిని రిక్వెస్ట్ చేసిన వెంటనే నేనే స్వయంగా వెళ్తానని చెప్పి వారు అక్కడికి వెళ్ళి దాదాపు 2-3 గంటల సేపు వారితో మీతో ఉండి మాట్లాడి మాట ఇవ్వడం జరిగింది. చాలా విశ్వ ప్రయత్నాలు జరిగినాయి, అనేక ఆపరేషన్స్ జరిగినాయి అతన్ని కాపాడడానికి. దురదృష్టవశాత్తు కాపాడుకోలేకపోయినాం. కానీ భద్రత విషయంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉందని మరొకసారి చెప్తా ఉన్నా.
గోదావరిఖని 2A ఇంక్లైన్లో ఒక వారం రోజుల క్రితం మైన్ యాక్సిడెంట్ జరిగి మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డి గారు తీవ్ర గాయాల పాలయ్యారు. ఆయన్ని హైదరాబాద్ కామినేని హాస్పిటల్కి వెంటనే మన కంపెనీ పంపించడం జరిగింది. కానీ కామినేని హాస్పిటల్లో అక్కడ ట్రీట్మెంటు సరిగా జరగలేదు. అక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ జరగడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తే సింగరేణి యాజమాన్యం స్పందించి దాన్ని అతన్ని యశోద హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఆ యశోద హాస్పిటల్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇన్ని తీవ్ర గాయాలైనటువంటి వ్యక్తిని ఇంత ఆలస్యం చేశారు మీరు, అతనికి యాక్సిడెంట్ కావడం వల్ల బోన్స్ ఇరిగిపోవడం వల్ల బోన్ మ్యారో బయటకు వచ్చేసి పాయిజన్ అయింది బాడీ, ఇది వెంటనే చేసి ఉంటే ఆయన ప్రాణాలు రక్షించబడాయి అని చెప్పారట. కాబట్టి సింగరేణి యాజమాన్యం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరు కోరుతుంది ఏంటంటే, సింగరేణి యాజమాన్యం ఇలాంటి తీవ్ర గాయాలైనటువంటి వ్యక్తిని ఏదో కామినేనో ఇంకేదో పనికిరాని హాస్పిటల్ కాకుండా మంచి హాస్పిటల్స్కి వెంటనే పంపిస్తే రక్షించబడేవాడు. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలి, దీనికి బాధ్యులు ఎవరు ఉంటారు వాళ్ళ మీద చర్య తీసుకోవాలనేది ఒకటి. రెండోది, ఆయనకి మైన్ యాక్సిడెంట్గా ఎట్లాగూ ట్రీట్మెంట్ వస్తాయి, మైన్ యాక్సిడెంట్ జరిగితే వచ్చే కాంపన్సేషన్ అవన్నీ కూడా వస్తాయి. కానీ అది కాకుండా అదనంగా మరి మేనేజ్మెంట్ డిలే వలన, మేనేజ్మెంటు హాస్పిటల్కి పంపించి అక్కడ సరైన ట్రీట్మెంట్ జరగకపోవటం వల్ల ఇతను చనిపోయాడు. కాబట్టి దానికి అదనపు ఏమైనా మీరు కాంపన్సేషన్ పే చేయాలని అడగడం జరుగుతూ ఉంది. న్యాయమే అది. మేము కూడా ఇప్పుడే జిఎం గారికి చెప్పాం. జిఎం గారు ఇప్పుడు హైదరాబాద్ పోతున్నారు, ఆన్ the way ఉన్నారు. ఆయన కూడా సిఎన్ఎండి గారితో మాట్లాడి మరి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏం న్యాయం చేకూర్చాలనేది కూడా అడుగుతామని అన్నారు. సరే, ఏది ఉన్నా భవిష్యత్తులో కూడా కార్మికులకి న్యాయం జరగాలంటే యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో రూల్ ప్రకారం మనకి ఏ అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఫలానా హాస్పిటల్ పంపించాను కాకుండా, యాక్సిడెంట్ అయిన సమయంలో ఏదైనా హాస్పిటల్ అది ప్యానల్ ఏం ప్యానల్ లేకపోయినా అలాంటి హాస్పిటల్కి స్పెషల్ కేసుగా పంపించి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పేసి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే వర్క్మెన్ కాంపన్సేషను ఎట్లాగో ఆయన సీనియర్ కాబట్టి వర్క్మెన్ కాంపన్సేషన్ రూల్స్ ఏంటంటే తక్కువ వయసు ఉన్న కార్మికుడు చనిపోతే ఎక్కువ డబ్బులు దొరుకుతాయి, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి తక్కువ దొరుకుతాయి. కాబట్టి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని యాజమాన్యం స్పెషల్ కాంపన్సేషన్ పేమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాము.
కానీ యాజమాన్యం పెడచెవిన పెట్టి ఏదో తూతూ మంత్రంగా కామినేని హాస్పిటల్ పంపిండ్రు. ఆడ సరి అయిన వైద్యం దొరకలేదు. 3 రోజులు వాళ్ళు వేడి చేసిండ్రు పాపం. వెంటనే వాళ్ళ కొడుకు మాకు ఫోన్ చేస్తే మా జనక్ ప్రసాద్ గారు వెంటనే ఎండి గారితో మాట్లాడి యశోద హాస్పిటల్ టైఅప్ లేకుండా మీరు పంపాలని గొడవ చేయడం మూలాన ఇంత వైద్యం జరిగింది, కానీ వీళ్ళు ఏమీ చేయలేదు అని నేను మనవి చేస్తూ ఉన్నాను. యాజమాన్యం అంటది ఒకే కుటుంబం ఒకే లక్ష్యం ఒకే గమ్యం అని. ఎక్కడ ఉన్నది ఒకే కుటుంబం ఒకే లక్ష్యం ఒకే గమ్యం? పేరుకు బోర్డులకు మాత్రమే పరిమితమైందని మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మైనింగ్ స్టాఫ్ను అడ్డగోలు ముప్పిడి తిప్పిన పెడతా ఉన్నారు. షార్ట్ ఫైర్ చేయమంటాను, సర్దార్ చేయమంటాను, ఓర్మెన్ కూడా చేయమంటాను. ఏదైతే GDK 2Aలో జరిగిన మొన్నటి యాక్సిడెంటు ఈ బావి ఓపెన్ కాస్ట్ ఎక్స్పెన్షన్ పేరుతోని ఇక్కడ 8 బాయిలు బంద్ చేసిండ్రు. ఆ బంద్ అయిన బాయిలకు సంబంధించిన టబ్బులను, దానికి సంబంధించిన ఎస్డిఏలను తీసుకొచ్చి ఆ టైం అయిపోయిన టబ్బులు అవి 2018 2019కు సంబంధించిన టబ్బులను తీసుకొచ్చి డేట్ అయిపోయిన వాటిని పెట్టి నడిపిస్తూ ఇక్కడ ఒక్కడే మేనేజరు, ఒక్కడే ఏది ఏజెంటు. ఆ ఏజెంటు 2 2A OC5. ఆయన ఒక్కరోజు కూడా 2A ముఖాన కానీ 2 ఇంగ్లాండ్ కానీ దిగిన దాఖలాలు లేవు. 2-3 నెలలకు కూడా ఒకసారి దిగింది లేదు. మరి అది ఎట్లా నడుతుందో మీరు ఆలోచించాలి. ఆయన ప్రాణాలు కోల్పోయినా సిగ్గు శరం లేకుండా, మేనేజ్మెంట్లో స్పందన లేకుండా ఇవాళ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది. ఖబర్దారు చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మేనేజ్మెంటు మైనింగ్ స్టాఫ్ మీద ఒత్తిడి బంద్ చేయండి. మైనింగ్ స్టాఫ్ ఒత్తిడి మూలాన వాళ్ళు యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, విలువైన ప్రాణాలు కోల్పోతూ ఉన్నాం. ఇవాళ ఏదైతే సమ్మిరెడ్డి కొడుకు ఏదైతే బీటెక్ చేసిండో ఆయనకు ఏదైతే చదువుకు తగ్గట్టుగా ఆఫీసర్లకు ఒక న్యాయం, మరి అధికారులకు ఒక న్యాయం, మా మైనింగ్ స్టాఫ్కు ఒక న్యాయమా?
ఇవాళ అధికారుల భార్యకు మొన్న కరోనా చనిపోతే ఆయన భార్యకు సంస్థానం మన ఆర్జీవన్లో క్లర్క్ ఇచ్చిండ్రు. మరి మా కార్మికులు, మా మైనింగ్ స్టాఫ్ ఏం పాపం చేసింది? మరి వారికి కూడా డిపెండెంట్ ఎవరైతే పెట్టిండ్రో వాళ్ళు చదువుకున్న చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం ఇవ్వాలి.
GDK 2A ఇంక్లైన్లో 22వ తారీఖు నాడు మాదాడి సమ్మిరెడ్డి మైనింగ్ సర్దారు ప్రమాదానికి గురై అదే రోజు హైదరాబాద్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. హాస్పిటల్ నిర్లక్ష్యం కారణంగా సింగరేణి మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్కు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల, మెరుగైన వైద్యం అందిన హాస్పిటల్కు రిఫర్ చేయకపోవడం వల్ల ఇలా చాలామంది కార్మికులు మార్గ మధ్యంలో చనిపోతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుని చనిపోతూ ఉన్నారు. మనిషి చనిపోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆ బాయికున్న సేఫ్టీ ఆఫీసర్లని, సేఫ్టీ సంబంధించిన సేఫ్టీ కమిటీలని ముందు శిక్షించాలి. ఫస్ట్ ఆ ప్రమాదానికి జరగడానికి కారణమే ఫస్ట్ మైన్లో తప్పిదాలు జరుగుతున్నాయి, సేఫ్టీ మీద పర్యవేక్షణ జరుగుతలేదు. సరే, అది జరిగింది. జరిగిన తర్వాత మెరుగైన వైద్యం కోసం మనం చర్య తీసుకోవాలంటే అది కూడా లేదు. సేఫ్టీ కమిటీలు ఇలా నిర్లక్ష్యం. ఎన్నికలు సింగరేణి ఎన్నికలు వచ్చిన తర్వాత ఇలా నామమాత్రమైన సేఫ్టీ కమిటీలు జరుగుతూ ఉంటాయి. గెలిచే సంఘాలతోటి వాళ్ళకి ఎటువంటి ఎఫిషియన్సీ లేని కార్మిక సంఘాలతోటి ఇవాళ ఎన్నికల సేఫ్టీ కమిటీలు ఎత్తా అంటారు. మేము అంటున్నాం సిఐటియుగా ఎఫిషియన్సీ కార్మికులతోటి రోజు అండర్గ్రౌండ్లో పర్యవేక్షణ చేసే కార్మికులతో సేఫ్టీ కమిటీలు ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు జరగవు. అక్కడ లోపల సేఫ్టీకి సంబంధించిన పరికరాలు పనిచేయనప్పుడు ప్రశ్నించేటోడు ఎవడు ఉన్నా అక్కడ ఎవరూ లేరు. కేవలం సేఫ్టీ కమిటీ మీటింగ్లు అంటే లడ్డూ తిని క్యాంటీన్లో కూర్చొని పోవడం, నమస్తే పెట్టిపోవడం తప్ప సేఫ్టీ కమిటీ మీద ఎటువంటి పర్యవేక్షణ జరగట్లేదు. అందుకే దీనికి సేఫ్టీ GM, దీనికి సేఫ్టీ ఆఫీసరు, సేఫ్టీ డైరెక్టర్, ఎందుకు వీళ్ళందరూ? మీరందరూ దేనికోసం? కార్మికులను రక్షించడానిక, కార్మికులను నాశనం చేయడమే మేము సిఐటియుగా ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం. కార్మిక సంఘాలకు అతీతంగా సేఫ్టీ కమిటీలు ఉంచండి, దానివల్ల సేఫ్టీ మెరుగుపడుతుంది.
సమ్మిరెడ్డి 2A గని సీనియర్ మైనింగ్ సర్దార్ ఇవాళ యాజమాన్యమే హత్య చేసింది. ఇవాళ RG1 యాజమాన్యం లేదా సింగరేణి యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి విధానాల వల్లనే ఉత్పత్తి మీద ఉన్న శ్రద్ధ కార్మికుల ఉద్యోగుల ప్రాణాల మీద లేకపోవడం వల్లనే ఇవాళ సీనియర్ మైనింగ్ సర్దార్ చనిపోవడం జరిగింది. ఇవాళ ఆ బాయి మూసెత్తనం అనే పేరు మీద అక్కడ కొనాల్సినటువంటి వస్తువులు కొనకుండా ఇవాళ ఎంతైతే స్టాఫ్ మైనింగ్ స్టాఫ్ ఉండాలో చట్ట ప్రకారం ఉంచకుండా ఒకే పనిని రెండు పనులను మూడు పనులను ఇవాళ షార్ట్ ఫైర్ పని, సర్దార్ పని, ఓవర్మెన్ పని కూడా ఒకే వ్యక్తితోని చేయించడం వల్ల ఆ టెన్షన్ ఒకటి, రెండోది పని అవుతుందో లేదో కాకుంటే పై ఉన్న అధికారులు ఏమంటారనే భయంతో కూడా ఇవాళ 2A బాయ్లో, 2 ఇంక్లైన్ బాయ్లో సింగరేణి వ్యాప్తంగా ఇవాళ మైనింగ్ సిబ్బంది పైన తీవ్రమైన ఒత్తిడి ఉన్నది. ఆ ఒత్తిడిలోనే పనిచేస్తారు. దానివల్లనే ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలలో దురదృష్టవశాత్తు మైనింగ్ సిబ్బంది చనిపోతూ ఉన్నారు. ఇవాళ మైనింగ్ సిబ్బంది ఎంత ఒత్తిడి తీసుకొని పనిచేసినా వాళ్ళకు గుర్తింపు లేదు. అందుకని ఇవాళ ఈ సమ్మిరెడ్డి గారి కుటుంబానికి ఇవాళ ప్రత్యేకమైన కేసుగా గుర్తించి నాకు తక్షణమే సూటబుల్ జాబ్ ఇవ్వాలి. వాళ్ళ అధికారుల భార్యలకు పిల్లలకు ఏ రకంగానైతే ఇస్తా ఉన్నారో అదే పద్ధతిని వాళ్ళ ఉద్యోగులందరూ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఇవాళ గెలిచిన సంఘం బాధ్యత తీసుకొని ఇవాళ యాజమాన్యంతో తక్షణమే మాట్లాడి ఈ కుటుంబానికే కాకుండా మొత్తం సింగరేణిలో ఈ ప్రాక్టీస్ను వాళ్ళ అధికారులతో పాటు సింగరేణి సూపర్వైజర్లకు ఉద్యోగులకు కూడా ఆ సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. గతంలో అంటే భూగర్భ వాయులు గనులు ఉండే కాబట్టి నీకు ఆ గనుల్లో ఈ ఉద్యోగులని సర్దుబాటు చేయడం ఇబ్బంది ఉండే, కానీ వాళ్ళు అనేకమైనటువంటి 24 ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి, వందలాది పోస్టులు క్రియేట్ అయి ఉన్నాయి. దాంట్లో వీళ్ళు ఈజీగా అకామిడేట్ చేయొచ్చు, దాన్ని చేయాలని కోరుతా ఉన్నాం. ఇవాళ 2A mine accident పైన సమగ్ర విచారణ జరపాలి. ఇవాళ 2, 2A 5, OC 5 మూడింటి కలిపి ఒకటే మేనేజర్ని పెట్టి ఆయన నా అక్కడ చూస్తలేడు, ఇక్కడ చూస్తలేడు, ఏ బాయిలో దిగుడు లేదు, ఉత్పత్తి ఒక్కటి వస్తుందా లేదా లెక్కలు చూసుకుంటారు తప్ప ఇవాళ కార్మికుల ప్రాణాల మీద శ్రద్ధ లేకపోవడం వల్లనే ఇవాళ ప్రమాదం జరిగింది.
సరైన వైద్య సౌకర్యం అందించక ఇక్కడి నుంచి వెళ్ళి కామినేని హాస్పిటల్ అని చెప్పేసి మనకు వెనకటి నుంచి వెళ్ళి సింగరేణికి ఎంపానల్ లిస్టులో ఉన్నది. అది దానిలో ఎక్స్పర్ట్స్ డాక్టర్లు ఉన్నారు, ఎక్స్పర్ట్ మెకానిజం ఉన్నది, మెటీరియల్ ఉన్నది, ఇవాళ హైలీ సంబంధించిన టెక్నాలజీ ఉన్నదని చెప్పేసి సింగరేణి యాజమాన్యం కామినేని హాస్పిటల్కి పంపితే అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, కుటుంబ పెద్దలు కానీ, కార్మిక సంఘాల ప్రతినిధులు కానీ, కార్మికులు కానీ చెప్పే వాస్తవాలు ఏంటంటే మన కార్మికుడిని మనమే నిర్లక్ష్యంతో వైద్యం అందక చనిపోయినట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉన్నది. మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా మేము డిమాండ్ చేసేది, ఇవాళ ప్రతి కార్మికునికి మెరుగైన వైద్యం అందిస్తాము, వైద్యానికి వెనకాడేది లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ కామినేని హాస్పిటల్ అనేది ఓన్లీ రోడ్డు యాక్సిడెంట్లకు అది ఒక నిమ్స్ తారీఫ్లో ఉన్నది. ఆ నిమ్స్ తారీఫ్లో ఉన్నది ఏంటంటే ట్రైనింగ్ డాక్టర్లకు ట్రైనింగ్ ఇచ్చే కామినేని హాస్పిటల్ తప్ప వెంటనే మనకు ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు కొంత సర్టెన్ టైం, దాన్ని గోల్డెన్ అవర్స్ అంటారు. ఆ 6 అవర్స్ లోపు కనుక ట్రీట్మెంట్, మెరుగైన ట్రీట్మెంట్ అంతే ఆయన బతికుండేవాడు. అటువంటి ట్రీట్మెంట్ను నిర్లక్ష్యంగా వ్యవహరించిన సింగరేణి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. సంబంధిత మెడికల్ అటెండెన్స్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా డివైడ్ చేసిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ సమ్మిరెడ్డి విషయంలో గని ప్రమాదంగా వాస్తవంగా వచ్చేటి అన్నీ కూడా వస్తాయి. స్పెషల్ ఎక్స్గ్రేషియా ఇవాళ అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి సింగరేణి వ్యాప్తంగా కూడా. ప్రమాదాలు జరిగినప్పుడల్లా కూడా కార్మికులుగా, కార్మిక సంఘాలుగా అనేక డిమాండ్లు పెడతా ఉన్నాం. అయినప్పుడు కూడా పరిష్కారం దిశగా లేదు. ఇవాళ స్పెషల్ ఎక్స్గ్రేషియాగా కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు చదువుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క పని చేయాలంటే ఈ మేనేజ్మెంట్ అధిక పని భారం వేస్తూ అతన్ని షార్ట్వేర్ చేయమని, సర్దార్ చేయమని అనేక రకాలుగా ఇట్లా ఒత్తిడి పెంచడం వల్ల ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మేము
హలో అన్న చెప్పనా?
ప్రధానంగా అడిగేది ఏంటంటే అతను సూటబుల్ జాబ్ అంటే సూటబుల్ జాబ్ అనేది కాదు, ఆయనకు కావాల్సినటువంటిది అతను ఎలిజిబుల్ ఏ ఎడ్యుకేషన్ ఉందో దానికి తగ్గట్టు ఇవ్వాలి. ఎందుకంటే ఆఫీసర్లకు ఇచ్చినా కానీ ఎవరికి ఇచ్చినా కంపల్సరీ ఇవ్వాలి. ఇంకొకటి, ఇతనికి యాక్సిడెంట్తో వచ్చేటట్టు కాకుండా అడిషనల్గా స్పెషల్ తీసుకొని అతన్ని కోటి రూపాయలు అడిషనల్ ఇవ్వాలి అని మేనేజ్మెంట్ ఒక దొంగతోని పెడుతుంది. ఇలానే 50,000 వస్తాయి, ఇన్నే లక్ష అతన్ని కోటి రూపాయలు లెక్క అయిపోతుంది. ఆ లెక్క కాకుండా అతన్ని కరెక్ట్గా ప్రైవేట్గా అంటే ఒక స్పెషల్ గేమ్ తీసుకొని అతన్ని కోటి రూపాయలు ఏం చేయాలి. ఇంకొకటి, అతని కుటుంబానికి వెంటనే, ఎందుకంటే ఈ కంపెనీ అనేది నాస్తూ ఉంటుంది, ఇవాళ పరిస్థితి రేపు ఉండదు, రేపు ఉండే పరిస్థితి ఎల్లుండి ఉండదు. కాబట్టి వెంట వెంటనే వాళ్ళకు ఆ అబ్బాయికి వెంటనే అరేంజ్ చేయాలి.
మైనింగ్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద మేనేజ్మెంట్ కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం లేదు. అక్కడ జరిగిన ప్రమాదంలో ఆయన మరణించడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే సంఖ్యలు చక్కగయ్యాక, అదేవిధంగా ఖాళీ కానీ భర్తీ కానీ వచ్చిపోయేటప్పుడు సరి అయిన ప్రికాషన్ తీసుకోకపోవడం వల్ల, అదేవిధంగా దొంగ సందులు సరిగా నిర్మించకపోవడం వల్ల ఇలా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగినప్పుడే మేనేజ్మెంటు ఆర్భాటం చేస్తాం తప్ప ఆ తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. కేవలం ప్రొడక్షన్ మీద దృష్టి పెట్టిన మేనేజ్మెంటు సేఫ్టీ మీద కూడా అంత స్థాయిలో దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే దీనికి ఉదాహరణ ఏంటంటే, ప్రొడక్షన్ ఆపరేషన్ సైడ్ ఇచ్చిన ప్రాధాన్యత సేఫ్టీ సైడ్ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఆఫీసర్లను కూడా, సేఫ్టీకి సంబంధించిన ఆఫీసర్లకు కూడా అంత ప్రాధాన్యత ఉన్న ఆఫీసర్లు వేయడం లేదు. అది సరైనది కాదు. సేమ్ ఏదైతే ప్రొడక్షన్ ఎంత ఉంటుందో సేఫ్టీ కూడా అంతే ప్రియారిటీ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మాత్రమే ఈ ఇటువంటి యాక్సిడెంట్ కాకుండా అరికట్టగలం. మరి అటువంటి ప్రాధాన్యత ఇవాళ మేనేజ్మెంట్ ఇవ్వడం లేదు. అదేవిధంగా అతనికి ట్రీట్మెంట్ విషయంలో కూడా సరైన హాస్పిటల్కి పంపకపోవడం వల్ల, హాస్పిటల్ నుంచి కామినేని హాస్పిటల్ పంపడం, అక్కడ డిలే కావడం, వాళ్ళకు కుటుంబ సభ్యులు ఆందోళన చెంది చైర్మన్ కలిస్తే అప్పుడు వేరే హాస్పిటల్ పంపడం వల్ల ట్రీట్మెంట్లో ఆలస్యం జరిగి అతను మరణించడం జరిగింది. కాబట్టి కామినేని హాస్పిటల్ కాకుండా ఇంకా మంచి ప్రాధాన్యమైన హాస్పిటల్ పంపినట్లయితే ఆయన బతికునేటోడు. ఇటువంటి చర్యలను భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పేసి మేనేజ్మెంట్ హెచ్చరిస్తూ ఉన్నాం.
వ్యవస్థ నిర్వాహకం వల్ల కాలు ఫ్రాక్చర్ అయ్యి చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. మరియు అది మరవక ముందుకే సింగరేణిలో ఇలా 2Aలో గనిలో పనిచేసినటువంటి మైనింగ్ సర్దార్ మీద ఇలా యాజమాన్యం అధిక పని భారం వల్ల ఇలా సర్దార్ పని, షార్ట్ ఫైర్ పని, మరి అక్కడ ఓర్మెన్ లేని కారణంగా అక్కడ కూడా ఓర్మెన్ విధులు కూడా నిర్వహిస్తూ ఇలాంటి మానసిక వేదనకు గురవుతూ ఇలా ప్రమాదాలు మైనింగ్ సిబ్బందిపై జరుగుతున్నది. ఇక్కడ సిబ్బందికి ఇలా అది ఏదైతే మందాడి సమ్మిరెడ్డి సర్దార్ గారిని హుటాహుటిన హైదరాబాద్ కామినేని హాస్పిటల్ తీసుకుపోయి ఇలా అక్కడికి పోతేనేమో ఇలా సింగరేణి హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యం కూడా అందించక, ఇలా అక్కడికి పోయిన తర్వాత కూడా ఎలాంటి వైద్యం అందించకపోవడం వల్లనే ఇలా మళ్ళా తర్వాత యశోద హాస్పిటల్కి రిఫర్ చేయాలని ఆ కుటుంబ సభ్యులు మరియు ఉన్నటువంటి యూనియన్ల మేరకి మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు కూడా ఇలా సిఎన్ఎండి గారితో మాట్లాడి అక్కడ యశోద హాస్పిటల్ పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు మన సమ్మిరెడ్డి అన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఇవన్నిటి కూడా ఇలా కార్మికుడు చనిపోతే ఇలా వాళ్ళకు వచ్చే ఎక్స్గ్రేషియాగా మాట్లాడుతున్నారు తప్ప కానీ ఆ యొక్క ఉత్పత్తి మీద ఉన్నటువంటి శ్రద్ధ రక్షణలో చేపట్టకపోవడం వల్ల కార్మికుడు చచ్చిపోతే ఇలా సూటబుల్ జాబ్ వస్తుందేమో, ఇలా కార్మికుడు 20 లక్షలు ఇవ్వాలి, 50 లక్షలు ఇవ్వాలంటున్నారు. కానీ బతుకున్నప్పుడు ఏ విధమైన రక్షణ చర్యలు తీసుకుంటున్నాం, ఆ కుటుంబానికి ఏ విధంగా అండగుంటున్నాం అనేది ఆలోచిస్తలేదు. ఎప్పుడు కానీ ఇలా చనిపోవడంతోనే ఇలా వారి ఎక్స్గ్రేషియాల గురించి మాట్లాడుతూ మనం ఉంటాం. అయినప్పటికీ కూడా ఇలా ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అంటున్నది. అది ఎక్కడ ఆచరణలో అమలులో సాధ్యమవుతున్నది? ఇలా ఒక సూపర్వైజరు ఇలా మైన్లో యాక్సిడెంట్లో చనిపోతే ఇలా సూటబుల్ జాబ్ ఇవ్వడానికి యాజమాన్యం నిరాకరిస్తున్నది. ఇది ఎంతవరకు దౌర్భాగ్యమైన చర్య?